V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు ఈబీ ఫైవ్ వీసా ఎక్స్పర్ట్ అయిన ఆదిత్య మల్లయ్య గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hello అండి.
సార్, ప్రీవియస్ ఎపిసోడ్లో గ్రీన్ కార్డ్ గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తూనే ఆ, దాన్ని అచీవ్ చేయడానికి ఉండే ప్రొసీజర్స్ ఏ విధంగా ఉంటాయి అని మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ గ్రీన్ కార్డ్ ప్రొసీజర్లో ముఖ్యంగా మన ఆడియన్స్ తెలుసుకోవాల్సిన విషయాలు కానీ, ఎక్కడెక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిపై మరింత ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
సో గ్రీన్ కార్డ్ అనేది చాలా వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో కానీ ఎప్పుడైనా సరే యుఎస్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళ ఫైనల్ డెస్టినేషన్ గ్రీన్ కార్డ్ కాబట్టి, సో ఆ గ్రీన్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. సో ఎవరైనా అనలైజ్ చేసేది ఏంటి, మేము యుఎస్ వెళ్ళాలి అనుకుంటే, సో యుఎస్ అంత డబ్బులు పెట్టి వెళ్తున్నాము, ఎడ్యుకేషన్కి వెళ్ళినా లేకపోతే వర్క్ పరంగా వెళ్ళినా, సో వాళ్ళ ఫైనల్ డెస్టినేషన్ నేను గ్రీన్ కార్డ్ తెచ్చుకొని ఒక పర్మనెంట్ రెసిడెంట్గా మారాలి. సో అక్కడ సెటిల్ సెటిల్మెంట్ అనే దానికి అర్థం ఏంటి అనేది వాళ్ళకి క్లారిటీ ఉండాలి. సో సెటిల్మెంట్ అనగానే యూఎస్లో సెటిల్మెంట్ అంటే డెఫినేషన్ ఏంటి, నాకు గ్రీన్ కార్డ్ వచ్చిందా లేదా, గ్రీన్ కార్డ్ వస్తే పర్మనెంట్ రెసిడెంట్ అవుతాను, సో గ్రీన్ కార్డ్ వస్తే సిటిజన్షిప్కి అప్లై చేసే సిచ్యువేషన్ ఉంటుంది, సిటిజన్ అవుతాను అని అనుకుంటారు. సో మరి ఇప్పుడు అందరికీ భయ భయపడేది ఏంటి అంటే, భయపడుతుంది కానీ భయపడేది ఏంటంటే, యుఎస్లో ఎన్ని ఛాలెంజెస్ ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా still it's worth to go and settle in U S అని చెప్పి ఆలోచిస్తారు. సో ఇప్పుడు లా ఎన్ఫోర్స్మెంట్ పరంగా రూల్స్ ఇంకా స్ట్రిక్ట్ అయినాయి. సో ఇంకా స్ట్రిక్ట్ అవటం వల్ల ఏమైంది, స్క్రూటినీ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో నెక్స్ట్ లెవెల్లో స్క్రూటినీ ఉంది, ప్లస్ గ్రీన్ కార్డు వస్తానికి చాలా టైం డ్యూరేషన్ తీసుకుంటుంది కదా యూజువల్ మెథడ్స్లో. సో మరి ఆ యూజువల్ మెథడ్స్లో టైం తీసుకునే అంత టైం తీసుకుంటుంటే వీళ్ళు అసలు బైపాస్ చేయటానికి, అంటే బైపాస్ చేసి ఇంకా అదర్ మీన్స్లో ఏదైనా అక్కడ సెటిల్ అవడానికి కానీ మనీ ఎర్న్ చేసుకోవటానికి కానీ ఏం ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి అని చెప్పి సర్చ్లో కొన్ని ఇల్లీగల్ మెథడ్స్ని ఎన్నుకోవటం జరిగింది. అయితే లీగల్ మెథడ్స్ పరంగా చూసుకుంటే మనకి గ్రీన్ కార్డు రావడానికి వన్ ఫిఫ్టీ ఇయర్స్, అసలు అప్లై చేయడానికే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ పడితే గ్రీన్ కార్డ్ రావడానికి వన్ ఫిఫ్టీ ఇయర్స్ పడుతుంది. ఈ విషయాన్ని ఏంటంటే ఇప్పటికే మనం కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్లో మాట్లాడుకున్నాం, హండ్రెడ్స్ ఆఫ్ యూట్యూబ్ వీడియోస్లో డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే పాపులేషన్ పరంగా చూసుకుంటే అక్యుములేషన్ ఉంది కాబట్టి గ్రీన్ కార్డ్ కూడా పర్టికులర్ పర్సన్ అప్లికెంట్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కలిపి అది అక్యుములేషన్ అయింది. సో మరి ఈ క్యూనంతా వెయిటింగ్ లిస్ట్ అంతా లీగల్గా బైపాస్ చేయడానికి ఏమన్నా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా?
సో గ్రీన్ కార్డులో చాలా రకాలు ఉన్నాయి కదా. సో మరి ఆ చాలా రకాలైన గ్రీన్ కార్డులోకి మిగతా వాళ్ళందరూ ఆ పరిధిలోకి వస్తారా రారా? సో వ్యాలిడేట్ చేసుకొని చూసి బైపాస్ బైపాస్ అయ్యి ఫాస్ట్గా గ్రీన్ కార్డ్ రావాలి, డెఫినెట్గా గ్రీన్ కార్డ్తో యూఎస్లో సెటిల్ అవ్వాలి, with entire family legal resident status, permanent resident స్టేటస్గా మారాలి, వర్క్ చేసుకోవడానికి ఏ ఇబ్బందులు ఉండకూడదు, వర్క్ చేసుకునేటప్పుడు ఏదైనా రెసిషన్ లాంటివి వస్తే జాబులు పోయినా కూడా మేము ఇండియా వెళ్ళిపోయే సిచ్యువేషన్ రాకూడదు. లేకపోతే టెక్నాలజీ చేంజెస్ లైక్ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటివి వచ్చినాయి, ఆ టెక్నాలజీ చేంజెస్ వల్ల ఏదైనా ఇబ్బందులు వచ్చి లే ఆఫ్స్ అయినాయి అనుకోండి, ఈ అప్గ్రేడేషన్ టైంలో వాళ్ళు మళ్ళీ వ్యాలిడ్ స్టేటస్ లేక ఇండియా వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉందనుకోండి, వాళ్ళు ఏం ఏం అని ఆలోచిస్తారంటే, ఏమని థింక్ చేస్తారు అంటే అసలు మనం యూఎస్ వెళ్ళటం వర్తా కాదా, యూఎస్ వెళ్తే నిజంగా సెటిల్ అయ్యే సిచ్యువేషన్ ఉందా లేదా. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాళ్ళు కూడా భయభ్రాంతులతో బతక బతుకుతారు. ఎందుకు అంటే వాళ్ళ చైల్డ్ ఒక ఫ్యూచర్ని కూడా ఒక డైలమాలో పెట్టిన సిచ్యువేషన్ అయిద్ది కాబట్టి. సో చిల్డ్రన్ ఎవరైతే మధ్యలో ఇక్కడ నుంచి మైగ్రేట్ అయ్యి అక్కడ సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు అక్కడ వెళ్ళి అదే వాళ్ళ కంట్రీ అని చెప్పి బతుకుతూ ఉంటారు చిల్డ్రన్ అక్కడ ఎడ్యుకేషన్ పరంగా. కానీ ఎప్పుడైతే గ్రీన్ కార్డ్ వాళ్ళకి రాలేదు లేకపోతే వాళ్ళ సిటిజన్స్ అవ్వలేదో, వాళ్ళు ఇప్పుడు ఏదైతే వాళ్ళ పేరెంట్స్ ఇబ్బందులు పడుతున్నారో సేమ్ సెట్ ఆఫ్ ఛాలెంజెస్ వాళ్ళు కూడా ఓవర్కమ్ అవ్వాలి. అయితే ఈ సిచ్యువేషన్ ఇంకా ఇంకా ప్రతి ఇయర్కి ఇంకా బ్యాడ్గా అవుతుంది కాబట్టి అక్యుములేషన్ పరంగా మరి వాళ్ళకున్న ఆపర్చునిటీస్ వాళ్ళకున్న మార్గాలు కూడా క్లోజ్ అయిపోయి నేరో అయిపోతున్నాయి. మరి అలాంటి సిచ్యువేషన్ వాళ్ళకొచ్చి వాళ్ళకి నిజంగా ఇబ్బంది వస్తే మరి వాళ్ళు అప్పుడు ఇండియా వెళ్ళిపోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, మధ్యలో వెళ్ళిన చిల్డ్రన్ అంటే అక్కడ పుట్టిన వాళ్ళు కాదు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉంటుందంటే మళ్ళీ వచ్చి ఇండియన్ కల్చర్కి సెట్ అవుతారా లేదా, ఇండియాలో ఎగ్జిస్టింగ్ ఆపర్చునిటీస్ ఎత్తుక్కోవాలన్నా మళ్ళీ అక్కడికి ఇక్కడికి వేరియేషన్ ఉంటుంది డెఫినెట్గా.
డెఫినెట్లీ.
ఏంటంటే మళ్ళీ ఇక్కడ కొంతకాలం వాళ్ళు అసలు ఇక్కడ డైనమిక్స్ ఎలా వర్క్ అవుతాయి ఏంటి అని అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా, అంటే ఇక్కడ మన యుఎస్ వెళ్ళేదే ఎందుకు, ఇండియా మీద బెటర్గా ఉంటుంది లైఫ్ స్టైల్ పరంగానే వెళ్తారు. పిల్లలకు కూడా అక్కడ ఎడ్యుకేషన్ అక్కడ కండిషన్స్ అవన్నీ అలవాటు పడిపోతారు. But over a period of time మళ్ళీ ఇక్కడికి వస్తే సర్వైవల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ కిందకు వచ్చేస్తుంది వాళ్ళకి. సో మరి వాళ్ళు ఆ కంపాటబిలిటీ ఏంటి అనేది కంపాటబిలిటీ ఇష్యూస్ వస్తాయి రేపు. సో దీన్ని ఓవర్కమ్ చేయాలి, అసలు గ్రీన్ కార్డ్ అనే ఆస్పెక్ట్ని అక్యుములేషన్ లేకుండా బైపాస్ చేసి వెంటనే గ్రీన్ కార్డ్ తెచ్చుకోవాలి అంటే ఉన్న మార్గాల్లో ఫాస్ట్ అండ్ బెస్ట్ మార్గం E B five visa. Obviously E B five visa ద్వారా గ్రీన్ కార్డ్ తెచ్చుకుంటాం అనేది చాలా సులువైన ప్రాసెస్ అన్నమాట. ఎందుకు అంటే మనం కనుక ఈబీ ఫైవ్ వీసా ద్వారా గ్రీన్ కార్డ్ అప్లై చేసుకుంటే మనకి వేరే చోట ఏదన్నా లాస్ని మార్చినా లేకపోతే ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా, లేదా డాక్యుమెంటేషన్ పరంగా కానీ స్ట్రీమ్ లైనింగ్ పరంగా ఏదైనా ఇబ్బందులు పెడుతున్నా నాన్ ఇమిగ్రెంట్ వీసాస్కి ఒక రకంగా ఉంటుంది ప్రయారిటీ. ఈబీ ఫైవ్ వీసా అనేది ఇమిగ్రెంట్ వీసా కాబట్టి, అంటే the purpose of visa itself says that settlement by investment కాబట్టి, పర్మనెంట్ రెసిడెన్సీ బై ఇన్వెస్ట్మెంట్ అంటే సిటిజన్షిప్ బై ఇన్వెస్ట్మెంట్. సో ఇక్కడ ఏమవుతుంది, ఈబీ ఫైవ్ వీసాలో ఈ వన్ ఫిఫ్టీ ఇయర్స్ని హండ్రెడ్ ఇయర్స్ని బైపాస్ చేసేసి మనకి next few months or few ఇయర్స్లోనే మనం ఫాస్ట్గా గ్రీన్ కార్డ్ తెచ్చుకునే సిచ్యువేషన్ ఉంటుంది. అది కూడా ఏంటి, ఫర్ ఎంటైర్ ఫ్యామిలీ ఉంటుంది. సో అప్పుడు వర్క్ ఆథరైజేషన్స్ పరంగా కానీ, వర్క్ పరంగా కానీ, లేకపోతే ఎవరికైనా వెళ్ళి వర్క్ చేయాలన్నా కూడా ఇబ్బందులు అనేవి మినిమైజ్ అయిపోయినాయి. ట్రావెల్ ఛాలెంజెస్ ఉన్నాయనుకోండి, ఎవరికన్నా ట్రావెల్ పరంగా ఇండియాలో ఉండాలన్నా యూఎస్లో ఉండాలన్నా, లేకపోతే ట్రావెల్ చేయాలన్నా ఆల్ అక్రాస్ యూఎస్ ఎక్కడైనా ఏ కంపెనీలో అప్లై చేయాలన్నా, లేకపోతే ట్రావెల్ చేసి ఎక్కడ సెటిల్ అవ్వాలి అనుకున్నా వాళ్ళకి ఛాలెంజెస్ ఉండవు. ఈబీ ఫైవ్ వీసా ద్వారా గ్రీన్ కార్డ్ తెచ్చుకుంటారు కాబట్టి. మళ్ళీ వాళ్ళ పిల్లలకి పరంగా ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్స్ ఉంటున్నాయి. ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటుంది ఏంటి, ఆబ్వియస్లీ గ్రీన్ కార్డ్ వస్తే డెఫినెట్గా ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారు అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి.
అండ్ ముఖ్యంగా ఇక్కడ వాళ్ళ పిల్లలకి వచ్చే బెనిఫిట్స్, ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ హెల్త్ పరంగా, ఇన్ కేసు ఇవి లేకపోతే డబ్బులు కట్టేది కూడా దగ్గర ఇబ్బంది కదా.
అవును, డెఫినెట్గా ఇప్పుడు ఏంటంటే అవును, ఇన్ స్టేట్ ట్యూషన్ ఫీ వేరు ఉంటుంది, ఫారెన్ ట్యూషన్ ఫీ వేరు ఉంటుంది. ఫారెన్ స్టూడెంట్గా మీరు క్లాసిఫై అయ్యారనుకోండి, అక్కడ ఏంటంటే ఫెడరల్ లాస్ ఉంటాయి, స్టేట్ లాస్ ఉంటాయి, మళ్ళీ ప్రైవేట్ యూనివర్సిటీస్, పబ్లిక్ యూనివర్సిటీస్ ఇలా ఉంటాయి కదా వేరియేషన్. సో చాలామంది కూడా కేవలం ఇన్ స్టేట్ క్వాలిఫై అవ్వడం కోసం అక్కడ ఇల్లు కొనుక్కుంటారు పిల్లల ఎడ్యుకేషన్ కోసం. సో ఇదే ఆస్పెక్ట్లో ఇన్ స్టేట్ అంటే ఏంటంటే మనకి అక్కడ డొమెస్టిక్ స్టూడెంట్గా క్వాలిఫై అయ్యారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అడ్మిషన్స్ ఎక్కువ ఉంటాయి, ట్యూషన్ ఫీ తక్కువ ఉంటుంది. ఫారెన్ నేషనల్స్కి ఏంటంటే అడ్మిషన్స్ తక్కువ ఉంటాయి, ట్యూషన్ ఫీ ఎక్కువ ఉంటుంది. సో ఆపర్చునిటీస్ ఛాన్సెస్ పెరుగుతున్నాయి. ప్లస్ యూనివర్సిటీ అనగానే మనకి ఫస్ట్ ఎడ్యుకేషన్ వీసా అనగానే ఫస్ట్ మనకు వచ్చే ఛాలెంజ్ ఏంటి, మనం చదువుకుంటా ఫారినర్స్ బయట వర్క్ చేయకూడదు. అంటే ఇక్కడ ఈబీ ఫైవ్ వీసా ద్వారా గ్రీన్ కార్డ్ తెచ్చుకునే వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి, చదువుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు బయట ఇండస్ట్రీతో లింక్స్ పెట్టుకోవచ్చు, సో వర్క్ చేసుకోవచ్చు, సో ఇంటర్న్షిప్స్ లాంటి అప్రెంటిస్షిప్ లాంటివి చేసుకోవచ్చు. అంటే వాళ్ళు వర్క్ చేస్తే చదువుకునే సిచ్యువేషన్ ఉంటుంది, which will add to their career అన్నమాట. సో కెరియర్లో రేపు వేరే ఆపర్చునిటీస్కి వెళ్ళాలన్నా వాళ్ళు ఎడ్యుకేషన్లో ప్యారల్గా చేసే సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇలా రకరకాల బెనిఫిట్స్, ఇది ఒక్కటే మాత్రమే కాదు ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ ఏంటి, అసలు ఈబీ ఫైవ్ ప్రాసెస్ ఏంటి అనేది మనం ఫర్దర్ వీడియోస్లో ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం.
Wonderful sir. So చాలామందికి ఈ ఈబీ ఫైవ్ అనేది ఒక బెటర్ ప్రొసెసర్ అనేది ఇంకా ఐడియా రాలేదండి. ముఖ్యంగా ఎవరైతే బిజినెస్ చేస్తున్న పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే హై క్వాలిఫైడ్ జాబ్స్ చేస్తూ ఉన్నారో, మీరు అమెరికాలో సెటిల్ అవ్వడం గురించి కానీ, లేకపోతే మీ పిల్లల ఎడ్యుకేషన్ అక్కడ అమెరికన్ సిటిజన్స్లో జరగాలి, అక్కడ ఉన్న బెనిఫిట్స్ కానీ, అక్కడ ఉన్న లైఫ్ స్టైల్ కానీ, అక్కడ ఉన్న ఆ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ కానీ, వీటికి తగ్గట్టు మీరు మీ ఫ్యామిలీ అక్కడ షిఫ్ట్ అవుదాం అనుకున్నా, మైగ్రేట్ అవుదాం అనుకున్నా ఈబీ ఫైవ్ అనేది ఒక రాజమార్గం అని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నట్లయితే ఇది ఎంత బెస్ట్ ప్రొసెసర్ మీరు అర్థం చేసుకోవచ్చు. దాని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు అడ్వకేట్ ఆదిత్య గారు మీకు పర్సనల్ అపాయింట్మెంట్ సైతం ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు డైరెక్ట్గా సార్ని సంప్రదించవచ్చు మీకు ఏ డౌట్ ఉన్నా సరే. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దామండి. Thank you so much sir.
Thank you అండి.